Good afternoon Bhargav. ఈరోజు కూటమి ఏదైతే ఎమ్మెల్సీకి సంబంధించి కూటమి అభ్యర్థిని కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఇటు టీడీపీ కూటమి నుంచి బైరా దిలీప్ చక్రవర్తిని, అనకాపల్లి సంబంధించినటువంటి బైరా దిలీప్ చక్రవర్తిని ఈరోజు కూటమి తమ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూడా ప్రకటించడం జరిగింది. మరోవైపు ఏదైతే వైసీపీకి సంబంధించి బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఈరోజే నామినేషన్ కూడా దాఖలు చేయడం కూడా జరిగింది. అయితే బైరా దిలీప్ చక్రవర్తి పేరుని కూటమి కూడా ఖరారు చేసింది. 2024 ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ టికెట్ కూడా తనకి ఇమ్మంటూ కూడా ఆశించిన బైరా దిలీప్ చక్రవర్తి ఇప్పుడు ఎమ్మెల్సీ స్థాన అభ్యర్థిగా అయితే మాత్రం కైవసం చేసుకున్నారు. అయితే బొత్సాని ఢీకొట్టగల కెపాసిటీ బైరా దిలీప్ చక్రవర్తికి ఉందా లేదా అన్నది తెలియాలి. అయితే కూటమి మాత్రం బొత్సాని ఢీకొట్టగలిగే బలమైన అభ్యర్థి దిలీప్ చక్రవర్తి అని నమ్మి దిలీప్ చక్రవర్తికి కూటమి అభ్యర్థిగా కూడా మొత్తం ఖరారు చేయడం కూడా జరిగింది. అయితే ఈ నెల 30న ఎమ్మెల్సీ ఎన్నిక జరగనుండగా ఇటు ఈరోజు బొత్స సత్యనారాయణ మధ్యాహ్నం 12 గంటల సమయంలో కలెక్టరేట్లోని తన యొక్క నామినేషన్ని స్థానిక సంస్థలకు సంబంధించి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అయితే ఇటు ఒకవైపు చూసుకున్నట్టయితే ఇటు స్థానిక సంస్థలకు సంబంధించి ఎవరైతే కార్పొరేటర్లు కానీ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎవరైతే ఓట్లు అయినారో ఇటు టీడీపీకి ఇప్పటికే 250 ఓట్ల వరకు బలం ఉంది. అదేవిధంగా ఈ విధంగా చూసుకున్నట్టయితే వైసీపీకి సుమారు 600 వరకు ఓట్లు బలం ఉన్నట్టు వైసీపీ భావిస్తుంది. అయితే చాలామంది ఇటు గతంలో వైసీపీ తరఫున గెలిచినటువంటి అభ్యర్థులు కూటమి వైపు కూడా చూస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడే ఆల్రెడీ క్యాంపుకి కార్యాలయ క్యాంపుకి తరలించేందుకు కూడా సిద్ధం చేశారు. రెండు పార్టీలు, ఇటు కూటమి అదేవిధంగా వైసీపీ కూడా ఆ క్యాంపు రాజకీయాలకి తెరలు కూడా లేపింది. ఎందుకంటే ఇప్పటికే అనేక మంది జడ్పీటీసీలని, ఎంపీటీసీలని, కార్పొరేటర్లను కూడా ఇటు వైసీపీ తన క్యాంప్ కార్యాలయానికి తరలించగా ఇటు కూటమి అభ్యర్థి ఈ రోజే ఖరారు అవడంతో ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారు, ఎమ్మెల్సీగా గెలిచేందుకు ఎటువంటి వ్యూహాలు టీడీపీ కూటమి అనుసరిస్తుందన్నది కూడా వేచి చూడవలసిన ప్రశ్న. ఇటు టీడీపీకి ఎంతమందికి సపోర్ట్ చేస్తారనేది కూడా ప్రశ్న. ఎందుకంటే ఇప్పటికే జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, కార్పొరేటర్లు కానీ ఇటు కూటమి వైపు చూస్తున్నారు. టీడీపీ జనసేన వైపు ఎక్కువగా చూసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎంతమందిని టీడీపీ కానీ జనసేన కానీ తీసుకొని కూటమి తరపున ఓటేస్తుంది, దానికి తగ్గట్టు వాళ్ళకి ఏమైనా హామీలు ఇస్తారా అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే బొత్స ఏదైతే రాజకీయ ఉద్దండుడైనటువంటి బొత్స సత్యనారాయణకి ఇటువంటి క్యాంపు రాజకీయాలు కొత్త ఏం కూడా కాదు. ఎందుకంటే ఆయన బలమైన అభ్యర్థి. ఎందుకంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాలకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలు కావడంతో గతంలో వైసీపీ సంబంధించి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు విజయనగరంలో చాలామంది బొత్స అనుచరులు కానీ బొత్సకు సంబంధించిన అభిమానులు కానీ ఉన్నారు కాబట్టి, అంతేకాకుండా ఇటు విశాఖపట్నం సంబంధించి అరకు, పాడేరు ప్రాంతంలో ఉన్న జడ్పీటీసీ, ఎంపీటీసీలు కూడా తమకే అనుకూలంగా ఉన్నారు. కాబట్టి తాము గెలుస్తామంటూ కూడా వైసీపీ ధీమా వ్యక్తం చేస్తున్నప్పటికి కూడా అనేక మంది ఏదైతే కూటమి వైపు చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఏదో విధంగా ఆశ చూపించి కూటమి వైపు రప్పించి ఎమ్మెల్సీని ఎలాగైనా సరే కైవసం చేసుకోవాలని కూడా కూటమి భావిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇటు కూటమి అటు వైసీపీ ఎమ్మెల్సీ ఏదో స్థానిక సంస్థలకు సంబంధించి ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకోవడానికి పక్కా వ్యూహాలు రచిస్తున్నాయి. ఇక్కడ గతంలో ఎవరైతే ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ ఉన్నారో ఆయన జనసేన పార్టీలో వైసీపీని వదిలి జనసేన పార్టీలో చేరి మొన్న ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందడంతో ఆ స్థానం ఖాళీ అయింది. దానికి సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదల అవడంతో ఎలాగైనా సరే ఎమ్మెల్సీ స్థానాన్ని దక్కించుకొని తమ ఏదో శాసన మండలిలో తమ యొక్క బలాన్ని పెంచుకోవాలని ఇటు కూటమి ప్రయత్నిస్తుండగా, ఎలాగా ఆ అసెంబ్లీలో బలం లేదు కాబట్టి కనీసం శాసన మండలిలోనైనా సరే తమ బలం పెంచుకునే విధంగా కూడా ఇటు వైసీపీ కూడా వ్యూహాలు రచిస్తుంది. ఏదేమైనప్పటికి కూడా ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు మాత్రం రసవత్తరంగా మారే పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది వరకు.